ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు అని ఎదురు చూడొద్దు. మీకోసం, మీ కుటుంబం కోసం మీరే కష్టపడాలి. ఎవరు ఏమి చేయరు. బంధువులైనా బయటవారైనా ఎవరైనా సరే మాటలు మాత్రం చెప్తారు, కానీ సహాయం చేయరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తన కోసం, తన కుటుంబం కోసం, తన కోసం తన కుటుంబం కోసం కష్టపడాలి. అంతేగాని ఎవరో బంధువులు వస్తారు, ఎవరో స్నేహితులు వస్తారు, ఎవరో చుట్టాలు వస్తారు, ఏదో ఒకటి చేస్తారని మాత్రం మీరు అనుకోవద్దండి. ఎందుకంటే ఎవరికి వారు బిజీ అయిపోయారు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ లైఫు, వాళ్ళ జీవితం అంతే. అంతేగాని పక్కోడి గురించి ఆలోచించేంత టైము మన పక్కింటి వారికి లేదు, మన చుట్టాలకి లేదు, మన బంధువులకి లేదు. మనం, మన కుటుంబం, మన పిల్లలు, అంతే ఈ ప్రపంచం. ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. ఓకే.